రెండు వేల పంతొమ్మిది తర్వాత ప్రతి బండిలోనూ fire detection alarm system ఉండాలి.
sir sir రెండు వేల
పంతొమ్మిది ఒకటి నాలుగు రెండు వేల పంతొమ్మిది నుండి ఫైర్ డిటెక్షన్ అలారం సిస్టమ్ అంటే అక్కడ ఉంది చూడండి మీకు రెడ్ కలర్ లో, మీ హెడ్ పైన ఉంది కదా, పైన మీ హెడ్ పైన వీళ్ళు కప్పేశారు రెడ్.
ఫ్రంట్కి అవునవును
సార్, ఉంది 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 సార్.
ఇదంతా ఏంటంటే ఫైర్ ఏదైనా స్మోక్ వచ్చినా ఫైర్ వచ్చినా డిటెక్ట్ చేసి అలారం సౌండ్ ఇస్తుంది. అలాగే రెండు వేల ఇరవై మూడు తర్వాత ఒకటి నాలుగు రెండు వేల ఇరవై మూడు తర్వాత ఈ మంటలు వస్తే ఆర్పే సిస్టమ్ కూడా ఉండాలి. అంటే ఈ పైప్ లైన్ చూసారా, ఇది ఇదంతా ఏంటంటే మంటలు వస్తే ఇది ఆర్పేస్తారు, డిటెక్ట్ చేసి దీని నుండి స్ప్రే, అది వాటర్ కానీ కెమికల్ కానీ మనకి ఏదైతే సిలిండర్స్ ఇచ్చారో అది స్ప్రే చేసి ఆ మంటల్ని అదుపు చేస్తారు.
సార్
ఇవి ఖచ్చితంగా ఉండాలి. పాత వాటిలో అంటే అంతకుముందు లేదు, రెండు వేల పంతొమ్మిది తర్వాత ఇవి మ్యాండేటరీ, ఖచ్చితంగా ఆ బండి అలా ఉంటేనే రిజిస్టర్ అవుతుంది. సో ఇవన్నీ మనం చెక్ చేస్తున్నాం. అలాగే ఈ ఫైర్ ఈ డోర్, ఎమర్జెన్సీ డోర్ ఉండాలి ఇక్కడ. ఈ ఎమర్జెన్సీ డోరు ఆకాష్ ఇక్కడ దగ్గర ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఎమర్జెన్సీ డోరు ఇలా సీల్ వేసి ఉండాలి. ఇదేంటంటే రన్ ఈ గ్లాస్ లేదంటే మాత్రం ఈ పిల్లలు దాన్ని లాగేస్తే పడిపోయే అవకాశం ఉంటుంది.
సార్ సార్.
ఖచ్చితంగా ఇక్కడ ఇది సీల్ వేసి ఉండాలి ఇక్కడ. సో ఎమర్జెన్సీలో ఈ ఇక్కడ హ్యామర్ ఉంది కదా, ఈ హ్యామర్ తీసి దీన్ని పడగొట్టి ఇది లివర్ లాగేస్తే ఓపెన్ అవుతుంది. తర్వాత ఇక్కడ కూడా ఈ గ్లాస్ ఈ గ్లాస్ బ్రేకబుల్ అనమాట. మనం ఈ హ్యామర్ తో కొడితే ఈజీగా బ్రేక్ అయిపోతుంది, ఇక్కడ నుండి ఎస్కేప్ అవుతుంది. ఇవి ఖచ్చితంగా మనకు ఉండాలి. తర్వాత స్పీడ్ ఎంత వెళ్తుంది?
సార్, అరవై దాటుతుంది సార్, అరవైకి పడిపోతాం.
ప్రతి స్కూల్ బస్సు అరవై కిలోమీటర్లకి మాక్సిమం స్పీడ్ లాక్ ఉంటుంది.
లాక్ ఉంటుంది.
అది మ్యాండేటరీ, ఖచ్చితంగా ఉండాలి. ఏ స్కూల్ అయినా ఎంత పాత బస్సు అయినా కూడా మనకి స్పీడ్ గవర్నర్ ఖచ్చితంగా ఉండాలి. ఈ బండ్లో అది కూడా ఉంది కాబట్టి so everything is fine. Okay, bags school పిల్లలు ఎక్కడ పెడతారు?
కింద సార్, రైట్ సార్, కింద సార్.
ఇక్కడ ట్రాక్స్ కింద ఉన్నాయి కదా బ్యాగ్ ర్యాక్స్, అందులోనే పెట్టాలి, ఇక్కడ పెట్టకూడదు.
అవును సార్. సార్ లేదు సార్, లేదు.
ఇక్కడ పెడితే ఏమవుతుందంటే వాళ్ళ మీద పడవచ్చు.
వాళ్ళ మీద.
చిన్నపిల్లలు కదా, వాళ్ళకి తెలియదు, ఎక్కడ సరిగ్గా పెట్టుకోరు, దాంట్లో వాటర్ బాటిల్స్, టిఫిన్ బాక్సులు మీద పడితే ప్రమాదం జరుగుతుంది. కాబట్టి కిందనే ఈ ఏదైతే ర్యాక్స్ అంటే ఈ సీట్ల కింద ఉందో అందులోనే స్కూల్ బ్యాగ్స్ అన్ని పెట్టాలి. ఓకేనా?
ఓకే సార్, ఉన్నాయి సార్.
ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఉన్నాయా? ఇది డేట్ అంతా ఓకేనా?
సార్.
ఒకసారి ఓపెన్ చేయది. ఫైర్ ఎక్స్టింగ్విషర్ డేట్ ఉందా? Okay, two thousand twenty six దాకా ఉంది, ట్వంటీ సెవెన్ దాకా ఉంది. పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఏడు. దీని తర్వాత మళ్ళీ దాన్ని రెన్యువల్ చేసుకోవాలి, దాన్ని మళ్ళీ రీఫిల్లింగ్ చేయించి దాన్ని రెన్యువల్ చేసుకోవాలి. ఓకేనా? సో మిగతా అన్నీ ఓకే, మీ వెహికల్ అన్ని కరెక్ట్గా ఉన్నాయి. సరే.